ఖమ్మం డోర్నకల్ రైల్వే స్టేషన్ పరిధిలోని గుర్తు తెలియని రెండు మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకుని అన్నం ఫౌండేషన్ ద్వారా ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీకి తరలించారు. అయితే రోజుల తరబడి ఉన్న మృతుల వివరాలు తెలియకపోవడంతో అనాథలుగా గుర్తించి పోలీసులు, వైద్యులు, ఫౌండేషన్ నిర్వాహకుడు అన్నం శ్రీనివాసరావుకు సమాచారం అందించారు. దీంతో వారి సూచనల మేరకు అన్నం శ్రీనివాసరావు తన సిబ్బందితో అనాథ మృతదేహాలకు దహన సంస్కారాలు పూర్తి చేశారు. కుటుంబ సభ్యుల్లాగా గౌరవప్రదంగా అంత్యక్రియలను బల్లెపల్లిలోని వైకుంఠ ధామంలో నిర్వహించారు. అన్నం సేవలను వైద్యులు, పోలీస్ శాఖ అభినందించింది.